ఇక నలభై ఆరేండ్ల తర్వాత ఇప్పుడు మూడో గది తెరవడంతో ఇక అందులోని స్వర్ణ కిరీటాలు, రత్నాలు, ధనుర్పణాలు, వజ్ర వైడూర్యాలు అన్నీ కూడా ఇప్పుడు రత్న భండారంలో నుంచి ఆ మూడో గదిలో నుంచి పెట్టెలు తీసుకొచ్చి మొత్తం ఇప్పుడు పరిశీలిస్తున్నారు. ఇక మూడో గది కింద మరో స్వరంగ మార్గం కూడా ఉందని, దాని ద్వారా వెళ్తే మరిన్ని గదుల్లో వెళ్ళొచ్చని, వాటిలో అంతులేని ధనరాశులు నిక్షిప్తమై ఉండవచ్చని వందేళ్ల క్రితమే నాటి నిపుణులు అంచనా వేశారు. ఇక ఆ సొరంగ మార్గం ద్వారా వెళ్తే కింద ఎన్నో గదులున్నాయి. అందులో కూడా వెలకట్టలేని రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్భణాలు, వజ్ర వైఢూర్యాలు, గోమేధిక పుష్పరాగాలు, కెంపులు, రత్నాలు, పగడలు లెక్కకు మించి రాసులు రాసులుగా పోసి ఉన్నట్లు గుర్తించారట. మొత్తానికి ఆ స్వరంగ మార్గం ద్వారా వెళ్తే ఎన్నో గదులుంటాయి. ఆ గదుల్లో లెక్కలేనటువంటి బంగారు నిధులు ఉన్నాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మొత్తానికి మూడో గది తెరవడంతో ఇక అసలు రహస్యం వెలుగులోకి వచ్చింది. అంతానే బాగా ఉంది, కానీ కొన్నేళ్ళుగా ఈ రహస్య గదే పెద్ద మిస్టరీగా మారింది. రత్న భండాగారంలోకి మూడో గదికి మూడు తలుపులుంటాయి. ఒక్కో తలుపుకు ఒక్కో తాళం చొప్పున మూడు తాళాలుంటాయి. వీటిలో ఒక తాళం చెవి గజపతి రాజుల వద్ద ఉంటుంది. ఇక మరో తాళం చెవి దేవాలయ పాలనాధికారుల వద్ద ఉంటుంది. ఇక మూడో తాళం ఆలయ ప్రధాన అర్చకుడు భండాగార ఇన్ఛార్జ్ దగ్గర ఉంటుంది. ఈ మూడు తాళాలు ఉంటేనే ఆ గది తలుపులను పూర్తిగా తెరవడం కుదరదు. రత్న భండాగారంలోని మొదటి గదిలో దేవుడికి సంబంధించిన ఆభరణాలుంటాయి. ఇక పండగలు, పబ్బాలు వచ్చినప్పుడు ఈ నగలనే తీసి దేవుడికి అలంకరించి పూజలు చేస్తారు. పూజలు ముగిసిన వెంటనే వీటిని తిరిగి మళ్ళీ ఈ గదిలో భద్రపరుస్తారు. రెండో గదిలోనూ విలువైన వస్తువులున్నాయి. అయితే మూడో గదిని మాత్రం దశాబ్దాలుగా తెరవడం లేదు. ఎందుకు తెరవడం లేదు ఎవరికీ అర్థం కావడం లేదు. మొత్తానికి భక్తులు, ప్రజా సంఘాలు పదే పదే అనుమానాలు కూడా వ్యక్తం చేసిన తర్వాతే తెలియదంటే ఈ మూడు తాళాల్లో ఒకటి తాళం ఆ రోజుల్లో కనిపించలేదట. అందుకే ఇక జనాలు కూడా అనుమానం వ్యక్తాలు చేశారు. ఇక దేవాలయం ఉండే ప్రాంతానికి సంబంధించిన రత్న భండాగారానికి చెందిన మూడో గదికి సంబంధించిన ఒక తాళం పోయిందని అప్పుడు సెన్సేషన్ అయింది. కానీ ఇప్పుడు ఈ మూడో గదిని తెరవడంతో వజ్ర వైడూర్యాలు ఆ పెట్టెలన్నీ ఇప్పుడు బయటపడ్డాయి. మొత్తానికి దాంట్లో ఉన్న రహస్యం ఇప్పుడు గుట్టు రట్టు అయిందనే చెప్పాలి. ఇక గతంలో నుంచి కూడా ఈ గదిని ఎప్పటి నుంచో తెరవాలని అనుకున్నారు, కానీ ఈ గది తెరిస్తే ఏమవుతుందో అని, అంటే జగన్నాథుని భక్తితో కొలిచేవారు మాత్రం తమ దేవుడి సంపద భద్రంగా ఉందో లేదో అని స్పష్టం చేయాలనట. మూడో గది తాళాలు అప్పుడు పోయాయని, కొట్టేశారని కూడా బాగా విమర్శలు వచ్చాయి. అయితే తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి దేవాలయంలోనూ నేలమాలిగాల్లో అపార ధనరాశులు ఉన్నాయన్న సమాచారంతో కోర్టు ఆదేశాలతో నేలమాలిగలను తెరిచారు. అయితే అందులో ఆరు నేలమాలిగలు ఉండగా అధికారులు కేవలం ఐదు నేలమాలిగలను మాత్రమే తెరిచారు. నిజానికి ఈ ఆరో నేలమాలిగ అన్నిటిలోకి కీలకమైందని అప్పుడు ప్రచారం చేశారు. ఎందుకంటే మిగతా ఐదు నేలమాలిగలతో పోలిస్తే ఆరో నేలమాలిగ చాలా పెద్దదని ఆలయ సిబ్బంది కూడా చెప్తున్నారు. ఆరు నేలమాలిగ కన్నా చాలా చిన్నవైన ఇతర నేలమాలిగల్లోనే ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులున్నాయంటే ఆరో నేలమాలిగలలో దీనికి ఎన్నో రెట్ల ఎక్కువ ధనరాశులు ఖచ్చితంగా ఉంటాయని వారి వాదన. అయితే అధికారులు మాత్రం ఆరో నేలమాలిగను ఈ రోజుకు తెరవలేదు. ఆరో నేలమాలిగను మూసి ఉంచిన ఇనుప తలుపులపై నాగసర్పం బొమ్మ ఉంది. ఈ తలుపులను నాగబంధంతో బంధించారని ప్రచారం కూడా ఉంది. అయితే ఆ నాగబంధాన్ని కతారు అంటే కాతారు చేయకుండా తలుపులు తెరిస్తే మొత్తంలోకి లోకానికే అరిష్టమని దేవుడు ఉపగ్రహం విలయ రూపంలో విరుచుకుపడి మానవుల్ని నాశనం చేస్తుందని ఆలయ పూజారులు హెచ్చరించారు. ఇక్కడ ఏదో ఒక మెలిక ఉందని ఇస్తుందన్న హేతువాదులు కూడా అన్నారు. ఒకే దేవుడికి సంబంధించిన ఒకే గుడిలో ఐదు మాలింగ తలుపులు తెరిస్తే ఏమి కానిది ఆరో మాలింగ తెరిస్తే ఏదో అయిపోతుందని అనడంలో అర్థం ఏముందని వారు నిలదీస్తున్నారు. అయితే భక్తుల మనోభావాలు దెబ్బతీయకూడదన్న సున్నితమైన ఆలోచనతో ఆరో నేలమాలిగను తెరవకూడదని నిర్ణయించుకున్నారు. మొత్తానికి మరి ఇందులో ఉన్న రహస్యం ఎప్పుడు బయటకు వస్తుందని మాత్రం తెలియదు. అయితే పూరిలోని జగన్నాథుడి ఆలయంలో కీలకమైన మూడో గదిలోనే లెక్కకు మించిన ధనరాశులు, అదేవిధంగా లక్షలాది పాములు ఉన్నాయని ఇంతకుముందు అన్నారు. కానీ ఈరోజు తెరిచేసరికి అందులో ఎటువంటి ఏమీ లేవు. మొత్తానికి అక్కడ ఆ పెట్టెలు బయటికి రావడంతో ఇప్పుడు అందరూ షాక్ అవుతున్నారు. కానీ మూడో గది తెరిచారు కదా, మరి ఆ మూడో గది తెరవడంతో అందులో ఒక స్వరంగ మార్గం ఉందట. మరి ఆ స్వరంగ మార్గాన్ని తెరిస్తే మాత్రం మొత్తానికి అందులో చాలా గదులు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఆ ఇప్పటి వరకు దొరికిన ఏదైతే ఈ యొక్క బంగారం ఆభరణాలు వజ్ర వైఢూర్యాలు ఉన్నాయో అంతకు ఒక పది అంతల రేట్లు అందల ఉంటాయని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మరి నిజానికి మరి ఆ స్వరంగ మార్గం వెళ్ళే ధైర్యం మన వాళ్ళకి ఉందా? అంత ధైర్యం చేస్తారా? మరి ఏం జరుగుతుంది? చేయకపోతే ఇంకా అలానే ఉండిపోతాయా అన్నది మాత్రం ఇప్పుడు ఇది అందరిలోని ఒక ప్రశ్నార్థకం అనే చెప్పాలి. మొత్తానికి దేశానికి మాత్రం మంచిది కాదని, ఏ క్షణంలో ఏం మంచుకు వస్తుందని వారు భయపడుతున్నారట. ఆ స్వరంగ మార్గంలోకి వెళ్తే అక్కడ నిజంగా ఆ జగన్నాథుడి పది అడుగుల పది తలకాయలతో ఉన్నటువంటి ఆ నాగబంధనం కూడా అక్కడ వాటికి మొత్తానికి కాపలగా ఉందని చెప్పేసి అంటున్నారు. మరి ఈ పది అడుగుల మొత్తానికి పది తలకాయలతో కూడుకున్నటువంటి మరి ఆ సర్పం కేవలం దాని గురించే అక్కడ కాపలగా ఉందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ దాన్ని కాదని మరి వెళ్తే ఏమైనా జరుగుతుందా? ఏమవుతుంది? పాములు ఒకటి కాదు, ఒకేసారి బుసలు కొట్టుకుంటూ ఎన్ని బయటకు వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి మరి అందులో వెళ్ళాలంటే మరి ఏం చేయాలి? మరి అనంత పద్మనాభస్వామి దేవాలయంలో కూడా ఇదే విధంగా ఆరో తలుపు తెస్తే అక్కడ ఎన్నో సర్పాలు ఉన్నాయి, అది తెరిస్తే ప్రళయం వస్తుంది, ఇక భూమి మొత్తానికే నాశనం అయిపోతుందని చెప్పేసి అక్కడి వాళ్ళు కూడా అంటున్నారు. మరి ఒకే దేవుడికి సంబంధించిన ఒక్కొక్కటిలో మరి ఇదంతా ఏంటి అనేది కూడా ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క మూడో గది తెరడంతో కొంత భయం కూడా తగ్గినట్టు తెలుస్తుంది. ఇక మొత్తానికి ఆ మూడో గది నుంచి స్వరంగ మార్గం ద్వారా వెళ్తే మాత్రం ధనరాశులకు కాపలగా లక్షలాది పాములే ఉన్నాయని అంటున్నారు. ఒక వెయ్యి పడగల ఆదిశేషుడే అంటే విష్ణుమూర్తి సంపదనకు కాపలగా ఉన్నాడని చెప్పేసి అంటున్నారు. పాముల బుసబుసలు మాత్రం ఆ స్వరంగం ద్వారా కూడా వినిపిస్తాయని అంటున్నారు. మరి వెంటనే ఆ స్వరంగంలోకి వెళ్ళి ధైర్యం ఎవరైనా చేస్తారా? ఇక వద్దు అని చెప్పేసి పూజారులు కూడా అక్కడ హెచ్చరించడం కూడా జరుగుతుంది. సో అందుకే ఓన్లీ ఆ మూడో గది తెలిసి ఆ పెట్టెలు మాత్రం ఇప్పుడు నలభై ఆరు ఏండ్ల తర్వాత బయటికి తీసుకురావడం జరిగింది. మొత్తానికి మరి ఆ స్వరంగం ద్వారా వెళ్తే మాత్రం చాలా గదులే ఉన్నాయట. మరి అందులో ఇప్పటికే కొన్ని లక్షల కోట్ల విలువైన ఆభరణాలు ఉన్నాయంటున్నారు. ఏకంగా మరి దాన్ని తీసుకురావడం అంత సాధ్యం కాదు. ఎందుకంటే వెయ్యి పడగల శేష నాదుడే ఆ ఆభరణాలకు, ఆ వజ్ర వైఢూర్యాలకు కాపలాగా ఉన్నాడు. ఒకవేళ ఏది జరిగినా కూడా తిరిగి వెనక్కి రావడం కష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారట. మరి మొత్తానికి ఆ స్వరంగ మార్గంలోకి వెళ్ళే ప్రయత్నం ఈ యొక్క భారతదేశం సర్కారు మొత్తానికి ఆ ఒక ప్రయోగం చేస్తుందా లేదంటే వెనకడుగు వేస్తుందా అనేది మాత్రం క్లారిటీ రావాలి.